సుందరాకాండలో ప్లకార్డ్ ముందుగా రైస్ చేశారు మన కృష్ణవేణి గారు. చాలా మంచి విషయం అండి, కానీ మేము చదువుకున్నప్పుడు ఇలాంటివి ఏవీ లేవు. మన కృష్ణవేణి గారికి వంద పాయింట్లు సంపాదించి పెడుతుందా లేదా ఈ ప్రశ్న అనేది మనం చూద్దాం. సమాధానం ఇంద్రజిత్తు లంకలో యుద్ధమందు హనుమను ఏ అస్త్రంతో బంధించెను? మన కృష్ణవేణి గారికి వంద పాయింట్లు సంపాదించి పెడుతుందా లేదా ఈ ప్రశ్న అనేది మనం చూద్దాం. సమాధానం సీత రామునికి ఇవ్వమని హనుమకిచ్చిన ఆనవాలు ఏమి? ప్లకార్డ్ రైస్ చేసినది లక్ష్మి గారే కాబట్టి అది సరి అయిన సమాధానమా కాదా? ప్లకార్డ్ ముందుగా రైస్ చేశారు సావిత్రి గారు, లక్ష్మి గారు, మన రాజశ్రీ గారు, కృష్ణవేణి గారు. కంగ్రాచులేషన్స్ అండి, గోల్డ్ కాయిన్. మరొక కాయిన్ గెలుచుకున్నారు మన సావిత్రి గారు. కంగ్రాచులేషన్స్ అండి. పసుపు కుంకుమ.
Thank you. Thank you.
చాలా సంతోషం అండి పార్టిసిపేట్ చేసినందుకు.
ముందర Ramayanam రాసిన తర్వాతే మిగతావన్నీ వచ్చాయి కదా. ఇంకో రామాయణమైనా చాలీసా అయినా అన్నీ కదా, అందుమూలాన్ని అదే రామాయణంలోంచి వచ్చిందని.
కరెక్ట్ అండి.
Sanatana Life Sciences మరియు సనాతన నిధి ఆధ్వర్యంలో నిర్వహించే bhakti quiz కాంపిటీషన్ season one మీకు స్వాగతం. Ramayanam, భారతం, పురాణాలు, ఇతిహాసాలు వంటి మహత్తర గ్రంథాలపై మీ జ్ఞానాన్ని పరీక్షించండి. విజేతలకు ప్రత్యేక బహుమతులు, ప్రతి ఎపిసోడ్లో ఒక బంగారు నాణెం గెలుచుకునే అవకాశం. ఇప్పుడే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మీ పేరు నమోదు చేయండి. లేదా గూగుల్ ప్లే స్టోర్లో సనాతన నిధి యాప్ని డౌన్లోడ్ చేసి మీ పేరు నమోదు చేసుకుని పోటీకి రిజిస్టర్ అవ్వండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి తొమ్మిది ఒకటి ఒకటి సున్నా ఐదు ఎనిమిది తొమ్మిది సున్నా ఆరు ఒకటి. సనాతన నిధి యాప్ భక్తి జ్ఞానానికి మీ మార్గదర్శి. ఫామ్ ఫిల్ చేయండి, క్విజ్లో పాల్గొనండి, విజేతగా నిలవండి.
Ram Ram Jai Sitaram.